ఓం యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువం నీతిర్మమ. నిష్ట గురువు ఈ శ్లోకం సంజయుడు చెప్తున్నట్లుగా మనకు భగవద్గీతలో ఉంది, మహాభారతంలో చెప్పబడింది. చిత్త స్థైర్యం కలగడానికి చిత్తం మీద ధారణ చెయ్యి అని పరమాత్మ స్వరూపమైనటువంటి పతంజలి మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, మీకు ఇష్టం వచ్చినటువంటి పుణ్యపురుషులు, మహాత్ములు ఇటువంటి వారి చిత్తం మీద ధారణ చేస్తే ఎవరైతే మీకు అతి ప్రీతిపాత్రులు ఉన్నారు, మన భారతదేశానికి దేవతలకు పుట్టినిల్లు, ముకోటి దేవతలు ఉన్నారని మనకు అనేక మంది ఆప్తులు చెబుతూ ఉన్నారు కూడా. మూర్తులు కంటే మించినటువంటి ఆప్తులు ఇంకెవరూ లేరు. ఈ యొక్క సంబంధించినటువంటి జ్ఞానాన్ని వ్యాసుడు 18 పురాణాలుగా రాశారు, 18 ఉపపురాణాలుగా కూడా రాశారు, పంచమ వేదంగా మహాభారతాన్ని కూడా రచించారు. మనం చెప్పుకున్న ఈ శ్లోకంలో ధారణ అనేది ఎక్కడ మనం ధారణ చేయాలి, ఎవరిని ధారణ చేయాలి? ముఖ్యంగా శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత బోధిస్తున్నప్పుడు ఆయన గీతాజ్ఞానాన్ని 18 అధ్యాయాలుగా, అంటే 18 యోగాలుగా. యోగము అంటే ఏమి? జ్ఞానం. జ్ఞానం అంటే ఏమి? జీవాత్మ పరమాత్మ వేరు కాదు, రెండు ఒకటి, అద్వైతం. అద్వైతం అంటే వేరువేరుగా ఏది లేదు, అంతా ఒక్కటే ఉన్నది. ఈ సృష్టి ఒకటే, సృష్టిని సృష్టించిన వాడు ఒకటే, ఈ సృష్టి అంతా నిండి ఉన్నవాడు అతని, అతనిలోనే సృష్టి ఉంది అని చెప్పడం. ఇక్కడ సంజయుడు ఏం చెప్తున్నాడు? ఏ ఇంట్లో అయితే, ఏ ప్రాంతంలో అయితే, ఏ నగరంలో అయినా, ఏ దేశంలోనైనా, ఇక కుటుంబానికి సంబంధించి మనం తీసుకుందాం. ఈశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఉంటాడో అతనితో పాటు ధనుర్బాణాలు ధరించినటువంటి అర్జునుడు ఎక్కడ ఉంటాడో అక్కడ విజయము, సకల సుఖాలు, సకల సంపదలు నిలిచి ఉంటాయి. అంటే ఇంట్లో ధైర్యవంతులే పుడతారు, సాహసవంతులే పుడతారు, జ్ఞానులే పుడతారు. ధ్రువం నీతిర్మమ అంటే అక్కడ నీతి, న్యాయం, ధర్మం అన్నీ నిలిచి ఉంటుంది, వర్ధిల్లుతుంది. భారతదేశంలో ఇప్పటికీ అనేక మంది స్త్రీ పుణ్యస్త్రీలు ఉన్నారు. వారు ధారణ ఎంత కూడా జీవితం ప్రారంభించినాక దాంపత్యంలో పురుషుల కలయిక అనడం అనేది అతి ముఖ్యమైనటువంటి ఉత్పత్తికి, సృష్టికి మూలం. ఆగిపోకూడదు, సృష్టి నిరంతరం జరుగుతూనే ఉండాలి. అందుకోసమే సంతానోత్పత్తి, వారసులు అని చెప్పబడుతూ ఉంటాం మనం. సహజంగా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఇంటికి వారసులు అనేవాళ్ళు ఉండారు.
పుత్రులే వారసులు అనేటువంటి ఒక భ్రమ కూడా అనేక మందిలో ఉంది. కాదు, ఇది శాస్త్రజ్ఞానం కూడా. అయితే యోగ జ్ఞానం ఏం చెప్తుందంటే పుత్రులైనా పుత్రికలైనా ఇంటికి వారసులే. స్త్రీలు వేరే ఇంటికి వెళ్ళి సంసార జీవితం గడిపిన తన పుట్టింటి వారికి కూడా తన వారసురాలే అనేటువంటి జ్ఞానం అందరిలో కలగాలి. మనం మీరు గ్రహించవలసింది ఏమిటంటే చెప్పిన ఈ చివరి శ్లోకం యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. కృష్ణ పరమాత్మ నీతికి, న్యాయానికి, ధర్మానికి, సత్యానికి భగవంతునికి స్వరూపం, భగవంతుని స్వరూపం. ఇంకా సకల గుణాలు అతనిలో ఉన్నాయి. అటువంటి పరమాత్మ ఎక్కడ ఉంటాడో అతనితోని ధనుర్బాణాలు ధరించి, అంటే ధనుర్బాణాలు ధరించిన అంటే ఏమి? పరమ పరాక్రమ వీర సింహం లాంటి వాడు అర్జునుడు. అర్జునుని చేతిలో గాండీవం ఉంటే ఇక అతనిని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆ వీరాది వీరుడు, సవ్యసాచి, అస్త్ర మహాఅస్త్ర శస్త్ర నైపుణ్యాలు పొందినవాడు, సాధించినవాడు, పాండవ మధ్యముడు, దేవేంద్రాంశమున జన్మించాడు. ఉన్న చోట నీతి ధర్మం నిలిచి ఉంటుంది అని చెప్పడంలో వారిద్దరి యొక్క పటాలు ఇంట్లో పెట్టుకుని వీరిద్దరూ ఉన్నారు, మనకు అన్నీ లభిస్తుంది, ఇంకా దిగులు లేదు, ఇక్కడ మనకు సర్వసుఖాలు అనుభవించవచ్చు అని అనుకునే వారికి కూడా ఇది అజ్ఞానమే అనిపిస్తుంది. జ్ఞానం అంటే ఏమి? ఆచరించేదే ధారణ. ఏం ధరిస్తామో దానిని ఆచరించడమే ధారణ స్థితి, అది గ్రహించాలి. మనలో నీతి, న్యాయం, ధర్మం ఇవన్నీ కూడా ఆచరించబడుతూ ఉంటే అక్కడ పరమాత్ముడు ఉన్నట్లే, అర్జునుడు కూడా ఉన్నట్లే. మానవులు ఆచరించాల్సిన విషయాన్ని ధారణ చేయాలి, ధరించాలి. ధరించడం ఎట్లా సంభవిస్తుంది? శ్రీకృష్ణ పరమాత్మ హృదయం మీద, అర్జునుని యొక్క చిత్తం మీద ధారణ చేయాలి అనేటటువంటిది ఇక్కడ మన వ్యాస మునీంద్రుల యొక్క సూక్ష్మ జ్ఞానం. ఈ సూక్ష్మ జ్ఞానం పతంజలి గారు తెలియజేస్తున్నారు. సూక్ష్మంలో నుంచి మనం స్థూలంలోకి వెళ్ళగలగాలి. వ్యక్తిని ధారణ చేస్తున్నాము అంటే అతని హృదయం మీద ధారణం పెట్టా అంటే అర్థమేమి? అతని సుగుణాలన్నీ కూడా మనకు పూర్తిగా తెలిసి ఉండి, అతని మీద అచంచలమైన విశ్వాసం కలిగి ఉండి, భక్తిని కలిగి ఉన్నప్పుడు అతను మనకు ఆప్తుడు అని తెలియబడుతుంది. మన మనోధైర్యం క్షీణిస్తూ ఉంది, మనం మనస్సు బలహీనంగా పోతూ ఉంది, అనేక పాడు విషయాలన్నీ ఆలోచనలు వస్తున్నాయి, భయం కలుగుతూ ఉంది, ఆందోళన కలుగుతుంది. అప్పుడు వెంటనే పరమాత్మ హృదయం మీద ధారణ చెయ్యి, అర్జునుని హృదయం మీద ధారణ చెయ్యి, ధరించి వాళ్ళని, నీకు అన్నీ పోతాయి, నీలో ఉన్న సకల సమస్యలు పోతాయి, సకల కష్టాలు తొలగిపోతాయి, సకల పాపాలు కూడా నశిస్తాయి. అదే మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అనేది ఇక్కడ సూక్ష్మ విషయం. మరో ధారణ గురించి మరలా మనం తెలుసుకుందాం. చర్చ చాలించి ఓం శ్రీ కృష్ణం వందే జగద్గురు. ఓం తత్సత్.